కొట్టండి గట్టిగా. ఏమండి, మీరే గమనించండి, నేను అడగడానికి ఆడు చెప్పడానికి ఎంత గ్యాప్, ఎంత టైం పట్టిందండి? సెకండ్సేనా? అడిగిన వెంటనే చెప్పాడా? నేను ఇలా గొర్రెలను అడుగుతాను, సంవత్సరమైనా చెప్పడండి. నీకు నేను ఏమడిగాను? డబ్బులు అడిగానా? బంగారం అడిగానా? పొలం అడిగానా? నేను ఏమడిగాను? ఆ సారు పేరు చెప్పండి. అది అర్థమైంది, అర్థమైంది మా బ్లూ షర్ట్కి తారక రామ గారికి. ఏమడిగాను నేను? ఆ సారు పేరు చెప్పండి. చెప్పలేడు. ఆడెవడో మొన్న చూస్తుంటే, సార్ మీ నాన్న పేరంటే, అది నీకు అనవసరం అంటాడు. ఏ చెప్తే ఏమవుద్ది? ఆడు మనకే పుట్టాడనే విషయం తెలిసిపోద్ది. ఆడికి ఆడేం ఫీల్ అవుతున్నాడు? ఎవరో వాళ్ళ ఇంటికి వస్తే వాడు జన్మించాడని ఫీల్ అవుతున్నాడు. అదేదో సినిమాలో చెప్తారే, పులి ఎక్కడా అంటాడు. ఎరా మీ అమ్మ అడవికి వెళ్ళిందా, పులి మీ ఇంటికి వచ్చిందా అంటాడు. అలాగా ఇక్కడ ఎవడెవడైతే గొర్రెలా మారారో బుర్ర తక్కువ వాళ్ళు, వాళ్ళంతా మనకి పుట్టినోళ్ళే. ఆడు మర్చిపోయాడు మూలం, వాళ్ళు వేసారు గేలం, తయారైంది ఇదిగో గొర్రె మేళం, కొందరు అనగ తాళం. అందుకని వాళ్ళకి జ్ఞానం ఇవ్వండి, మీరు జ్ఞానం కలిగి ఉండండి. అర్థమైందా? మనకి వీరాది వీరులు పుట్టిన నేల, యోగులు పుట్టిన నేల, ఋషులు పుట్టిన నేల, ఎంతో చరిత్ర కలిగిన నేల. ప్రపంచంలో 10,000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి, లక్షలాది సంవత్సరాల నుంచి భూమి మీద ఉన్నటువంటి గొప్ప భూమి ఈ భారత భూమి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you. కాబట్టి ఇంత గొప్ప దేశంలో మనం పుట్టినందుకు గర్విద్దాం, మన పూర్వీకుల్ని గౌరవిద్దాం.